మిర్చి రైతుల గురించి వైసీపీ సభ్యులు మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల వేళ ఎమ్మెల్సీ భూమిరెడ్డి గోపాల్రెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి పార్థసారథి సమాధానమిస్తుండగా వైసీపీ సభ్యులు ఆందోళన చేపట్టారు. మిర్చి రైతుల్ని ఆదుకోవాలంటూ స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి నినాదాలు చేశారు. అనంతరం సభ నుంచి వాకౌట్ చేశారు.
వాళ్ళ నాయకుడు అసెంబ్లీకి వచ్చాడు అధ్యక్ష. ఆ రోజు మిర్చి రైతుల గురించి కానీ ఎవరి గురించి మాట్లాడలా. ఆయన మాట్లాడింది కేవలం ఆయనకి ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అడిగారని తప్పితే ఆ రోజు మిర్చి రైతులు గురించి ఆలోచించలేదు అధ్యక్ష. బహుశా వీళ్ళు చాలా ఆలస్యంగా నిద్ర నిద్ర లేచినట్టున్నారు, ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి డ్రామా ఆడుతున్నారు అధ్యక్ష.
అడ్జర్న్మెంట్ మోషన్ పెట్టాం అధ్యక్ష. మిర్చి రైతుల గురించి ప్రభుత్వం వచ్చి అట్టహాసంగా ఆ రోజు వచ్చి మేము కేంద్రానికి వెళ్ళాం, కేంద్రం నుంచి పదకొండు వేల ఏడు వందల నలభై రూపాయలకి మేము కొంటున్నామని చెప్పి ఆ రోజు చెప్పించారు అధ్యక్ష. సరే, ఏదో ఒక దానికి కొంత ఉపశమనం కలుగుతామని అనుకున్నాం అధ్యక్ష. ఇంకా అది ప్రారంభం అవ్వలేదు అధ్యక్ష. చాలా దురదృష్టం అధ్యక్ష. రైతుల గురించి మరి వ్యవసాయ మంత్రి గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. ఇది ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో అదే ఆ విషయం తెలిస్తే కొంత ఉపశమనం కూడా ఉంటుంది అధ్యక్ష.
హలో గారు, ఇప్పుడు అడ్జర్న్మెంట్ మోషన్ తిరస్కరించిన తర్వాత దాని మీద డిస్కషన్ లేదు.
దీనికి నిరసనగా మీ ప్రెసిడెంట్ నుంచి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష.
మిర్చి రైతుల గురించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సభ్యులు మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం గుంటూరు మిర్చి యార్డ్ని పూర్తిగా అవినీతిమయంలో కూరుకుపోయింది అధ్యక్ష. దాదాపుగా రెండు మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేస్తే మేము వచ్చిన వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ చేశాం, ఎంక్వైరీ నడుస్తుంది అధ్యక్ష. ధరల గురించి అధ్యక్ష, ఎప్పుడు గాలికి వదిలేసేవాళ్ళు, పెరిగినా తగ్గినా దానంతలో అది జరగడం తప్ప దాని మీద ఒక్కరోజు కూడా దృష్టి పెట్టిన సందర్భాలు లేవు. మేము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను నాలుగు సార్లు అధ్యక్ష దీని మీద రివ్యూ చేశాం. ముఖ్యమంత్రి గారు రెండు సార్లు రివ్యూ చేశారు. మాట్లాడితే తప్పుడు సమాచారం, అవాస్తవాలు ఎక్కడ పెడితే అక్కడ మాట్లాడుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన దీని మీద దృష్టి పెట్టి ఒక ముఖ్యమంత్రి గారు మిర్చి రైతులకు ధర రావాలని ఐదు గంటల సేపు అధ్యక్ష సచివాలయంలో ఎవరైతే ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, ఎవరైతే మిర్చి కొనుగోలుదారులు ఉన్నారో, ఎవరైతే రైతులు ఉన్నారో అందరినీ పిలిచి ఈ రోజు కాదు భవిష్యత్తులో మిర్చి రైతులకి లాభం రావాలి, లాభం రావాలంటే ఏం చేయాలని చెప్పి అన్ని విషయాలు చర్చించి మిర్చి రైతుకి మేలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడమే కాకుండా ప్రత్యేకంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా కలిశాం. ఆయన కూడా చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యి పదకొండు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయికి మద్దతు ధర ప్రకటించారు అధ్యక్ష. అయితే ఏవైతే యార్డుకు వస్తాయో అంతకంటే ధర తగ్గితే మనం ఇంటర్ఫీర్ అవ్వాలి. ఇంటర్ఫీర్ అయినటువంటి ధరలో ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరించాలి అధ్యక్ష. అయితే అంతకంటే ధర తక్కువ ఇప్పుడు లేదు కాబట్టి ఇంటర్ఫీర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదని ఈరోజు ఇంక మేము ఊరుకున్నాం అధ్యక్ష. ధర ఎప్పుడైనా తగ్గితే మార్కెట్ ఇంటర్వెన్షన్ ప్రభుత్వం అయ్యి ఆ ధర వచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. ఈ మహానుభావులు గత ప్రభుత్వంలో పాలన చేసి గుంటూరు మార్కెట్ యార్డ్ లో పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ ధర ఉన్న రోజు ఈ పెద్ద మనుషులు ఏడు వేల ఐదు వందల రూపాయలకి మార్కెట్ ధర నిర్ణయించి ఒక జీవో విడుదల చేసినటువంటి సిగ్గుమాలినటువంటి వీళ్ళు ఈరోజు శాసనసభలో మిర్చి గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడైనా ఉంది అధ్యక్ష? మళ్ళీ శాసన మండలి ద్వారా మిర్చి రైతులకి స్పష్టంగా హామీ ఇస్తున్నాం, మీకు ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది.